Phone tapping case మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. విదేశాల్లో ఉన్న కీలక నిందితులను రప్పించే క్రమంలో మరో ముందడుగు పడింది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును రప్పించేందుకు రెడ్ కార్నర్ నోటీసుకు రంగం సిద్ధమైంది. అందుకోసం సీబీఐ ఇంటర్పోల్ కు రిక్వెస్ట్ చేసింది. ఇంటర్పోల్ యాక్సెప్ట్ చేయగానే నోటీస్ ఇష్యూ అవుతుంది. అప్పుడు ఆ ఇద్దరు ఇండియాకు రావాల్సిందే.
Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పరారీలో ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ తో పాటు ఓ ఛానల్ ఎండీ శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసుకు రంగం సిద్ధమైంది. అందుకోసం ఇంటర్పోల్ కు సీబీఐ విజ్ఞప్తి చేసింది. దానిని ఇంటర్పోల్ యాక్సెప్ట్ చేయగానే రెడ్ కార్నర్ నోటీసు జారీ అవుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైన తర్వాత ప్రభాకర్ రావు అమెరికాకు వెళ్లిపోయారు. క్యాన్సర్ చికిత్స పేరుతో ఆయన అక్కడే ఉన్నారు. ఇప్పట్లో విచారణకు హాజరు కాలేనని చెప్పారు. అంతగా కావాలంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతానని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అయితే ఇదే విషయాన్ని పోలీసులు కోర్టుకు వెల్లడించారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన మరొక నిందితుడు శ్రవణ్ రావు కూడా దేశం విడిచిపెట్టి వెళ్లిపోయాడు. ఈ ఇద్దరిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి హాజరుపరచాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. కోర్టు ఆదేశాలతో సిటీ పోలీసులు ప్రభాకర్ రావుని ఇండియాకు రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్లు రావాలంటే ఇంటర్పోల్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆ క్రమంలోనే సిబిఐని అప్రోచ్ అయ్యారు. దీనికి సంబంధించి ప్రాథమిక విచారణ డాక్యుమెంటేషన్ వర్క్ ను దర్యాప్తు సంస్థ పూర్తి చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కీలక నిందితుడు. గత ప్రభుత్వంలో చాలా మంది ప్రముఖులు ఫోన్లను ట్యాపింగ్ చేశారని ఆయనపై అభియోగాలున్నాయి. అప్పటి ప్రతిపక్ష నేతతో పాటుగా వ్యాపారవేత్తల ఫోన్లను ప్రభాకర్ రావు దగ్గరుండి ట్యాపింగ్ చేయించారనే ఆరోపణలున్నాయి. ప్రభాకర్ రావుతో పాటు ఓ న్యూస్ ఛానల్ ఎండీ శ్రవణ్ రావు కూడా ఈ కేసులో కీలకంగా ఉన్నారనే ఆరోపణలున్నాయి. ఆయన కూడా విదేశాల్లో తలదాచుకుంటున్నాడు. శ్రవణ్ రావుని సైతం ఇండియాకు రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నూట తొంభై ఆరు దేశాల్లో ఇంటర్పోల్కి సీబీఐకి మధ్య ఒప్పందాలున్నాయి. ఆయా దేశాల్లో ఉన్న ముఖ్యమైన నిందితులను ఇండియాకు రప్పించేందుకు అగ్రిమెంట్స్ కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే అంటోంది దర్యాప్తు సంస్థ. వాళ్లు వచ్చిన తర్వాతే ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక సంచలన విషయాలు వెలుగులోకొచ్చే అవకాశం ఉంది.